హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు Monday evening vlog అయితే మీతో షేర్ చేస్తున్నానండి. మార్నింగ్ అయితే నాకు టైం కుదరక పూజ చేసుకోలేదు. ఇంక ఇంట్లో పనులు బయట పనులు అవన్నీ ఉంటాయి కదా, ఇంక అందుకనేసి. ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ ఫైవ్ థర్టీ అలా అవుతుందండి. ఇప్పుడు స్నానం చేసి వచ్చాను. ఇంక ఇప్పుడైతే పూజ అయితే చేసుకోవాలి. ఫస్ట్ మా పాపకి పాలు కలిపి ఇచ్చేసి, ఇప్పుడే పాలు పొంగొచ్చినాయండి. ఇప్పుడైతే పాపకి పాలు కలిపేస్తాను. ఇక్కడైతే ఇడ్లీకి దోశకి నానబెట్టాను. ఇవి కూడా గ్రైండర్లో వేయాలి. ఇప్పుడు పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఈరోజు కొబ్బరికాయ కొట్టాను దేవుడి దగ్గర. ఇడ్లీకి వేసానండి పిండి, ఇడ్లీకి నలుగుతుంది. ఇక్కడేమో దోశకి ఇది. ఇక్కడ మా హస్బెండ్ పువ్వులు తీసుకొచ్చారు, మల్లెపూలు. మీలో ఎంతమందికి ఇష్టం మల్లెపూలు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. పూల స్మెల్ చాలా బాగుంటుంది కదా. మల్లెపూల సీజన్ కూడా వస్తుంది, ఇంకెప్పటి నుంచి మల్లెపూలు బాగుంటాయి. పిండి అట్టేస్తున్నానండి. నైట్ టిఫిన్ ఇదే మాది. ఇడ్లీ పిండి తెస్తున్నాను. ఇక్కడైతే దోశ పిండి నలుగుతుంది. పాప మా హస్బెండ్ ఏమో టీవీ చూస్తున్నారు అక్కడ. నైట్ పనులు ఇలా జరుగుతున్నాయి మరి.